హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ ఏమిటి అంటే ATM కార్డు మీద ఉచితంగా 5 రకాల ఇన్సూరెన్స్లు ఉంటాయని మీకు తెలుసా? ఈ ప్రయోజనాలను ఎలా క్లెయిమ్ చేసుకోవాలి? బీమా సొమ్ము పొందడమెలా అనే విషయాల గురించి తెలుసుకుందాము. అలాగే ఛానల్కి కొత్తగా ఎవరైనా వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. జీవిత బీమా, ప్రమాద బీమా గురించి మనలో చాలా మందికి తెలుసు. వాయిదాల పద్ధతిలో ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ ప్రమాదం జరిగినా లేదంటే మరణించినా మన కుటుంబానికి బీమా సొమ్ము అందుతుంది. కానీ కేవలం ATM card ఉంటే చాలు ఈ బీమా సొమ్ము పొందవచ్చని ఎంతమందికి తెలుసు? అందుకు ప్రత్యేకంగా డబ్బులు చెల్లించాల్సిన పని కూడా లేదు. వివరాలను చూద్దాం. అసలు ఈ డెబిట్ కార్డు పథకం అంటే ఏమిటి? భారత్లోని పబ్లిక్, ప్రైవేట్ బ్యాంకులు వాటి నిబంధనలకు అనుగుణంగా వేర్వేరు స్కీమ్లను అమలు చేస్తున్నాయి. వాటిలో డెబిట్, క్రెడిట్ కార్డులు కూడా ఒకటి. వీటినే ATM కార్డులుగా వ్యవహరిస్తారు. వీటితో ATM మెషీన్ల ద్వారా నగదు తీసుకోవడం లేదా ఇతరులకు పంపించడం వంటి లావాదేవీలు చేసే అవకాశం ఉంటుంది. ఈ కార్డులతో మరో ప్రయోజనం కూడా ఉంది. Debit card complimentary insurance cover plan కింద బీమా సౌకర్యం అందుబాటులో ఉంది. అందుకు నెలవారీ లేదా వార్షికంగానూ ప్రత్యేకంగా ఎలాంటి ఛార్జీలు చెల్లించనవసరం లేదు. దానికి బదులుగా మీరు వాడుతున్న డెబిట్ కార్డులకు ఏటా ఛార్జీల కింద బ్యాంకు కొంత మొత్తాన్ని మీ ఖాతా నుంచి కట్ చేసుకుంటుంది. అందులో కొంత మొత్తం వినియోగదారు పేరు మీద బ్యాంకు తరఫున జీవిత బీమా కంపెనీలకు వెళ్తుంది. ప్రమాదం జరిగినా లేదంటే మరణం సంభవించినా బీమా సొమ్ము పొందవచ్చు. చాలామంది వినియోగదారులతో పాటు కొంతమంది బ్యాంకు సిబ్బందికి కూడా ఈ విషయం తెలియదని ఒక బ్యాంకులో క్లర్క్గా పనిచేస్తున్న సునీల్ కుమార్ అన్నారు. ఫలితంగా బ్యాంకు ఖాతాదారుల్లో చాలా అరుదుగా ఈ బీమా కోసం దరఖాస్తు చేస్తుంటారు. బ్యాంకులు కూడా ఉద్యోగులకు ఈ విషయంలో శిక్షణ ఇవ్వడం లేదు. డెబిట్ కార్డ్ బీమా పథకం ఎలా వర్తిస్తుంది? బ్యాంకులు వివిధ రకాల ATM కార్డులను వినియోగదారులకు జారీ చేస్తాయి. అది వార్షిక ఛార్జీలు, కార్డు వినియోగంపై ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు సిల్వర్, గోల్డ్, ప్లాటినం కార్డులు. మీకు వచ్చే బీమా సొమ్ము కూడా దీనిపైనే ఆధారపడి ఉంటుంది. ఎక్కువ ఛార్జీలు వసూలు చేస్తున్న డెబిట్ కార్డు మీరు వాడుతున్నట్లయితే మీకు బీమా కవరేజీ కూడా ఎక్కువగానే ఉంటుందని మాజీ బ్యాంకర్, బ్యాంకు ఎంప్లాయీస్ ఫెడరేషన్ నాయకుడు సిపి కృష్ణన్ తెలిపారు. But debit card complimentary insurance coverage plan అమలు కోసం బ్యాంకులు ప్రభుత్వ, ప్రైవేట్ బీమా కంపెనీలతో భాగస్వామ్యం పెట్టుకుంటాయి. ఆర్బీఐ నిబంధనల ప్రకారం అలాంటి ప్రయోజనాలు, నిబంధనలను బ్యాంకులు పాటించాల్సి ఉంటుంది. అందువల్ల దాదాపు అన్ని బ్యాంకుల్లోనూ ఈ బీమా ప్లాన్ అమల్లో ఉంటుంది. బీమా ఎన్ని రకాలు?
1. అకౌంట్ నుంచి డబ్బులు చోరీకి గురైనప్పుడు బ్యాంకు ఖాతా నుంచి డబ్బులు చోరీకి గురైనా లేదా డెబిట్ కార్డు ద్వారా ఎవరైనా దొంగ చెల్లింపులు చేసినా వాటికి ఇన్సూరెన్స్ పొందే అవకాశం ఉంది. అయితే అది బ్యాంకు నిబంధనలకు లోబడి ఉంటుంది. 2. వ్యక్తిగత ప్రమాద బీమా. డెబిట్ కార్డు వినియోగదారు ప్రమాదానికి గురై మరణం సంభవిస్తే వారిపై ఆధారపడిన వారు, కుటుంబ సభ్యులు బీమా సొమ్ము కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. నిర్దిష్ట కాలపరిమితిలోగా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కాలపరిమితి వేర్వేరు బ్యాంకులకు వేర్వేరుగా ఉంటుంది. 3. విమాన ప్రమాద బీమా. విమాన ప్రయాణంలో ప్రమాదం జరిగినా, మరణం సంభవించినా ఈ బీమా వర్తిస్తుంది. అయితే ఆ విమాన ప్రయాణ టికెట్ సదరు డెబిట్ కార్డుతో కొనుగోలు చేయాల్సి ఉంటుందనే నిబంధన చాలా బ్యాంకుల్లో ఉంది. 4. వస్తువుల కొనుగోళ్లకు భద్రత. డెబిట్ కార్డును ఉపయోగించి కొనుగోలు చేసిన వస్తువులు పోయినా, చోరీకి గురైనా బీమా పొందవచ్చు. 5. ప్రయాణంలో వస్తువులు పోయినా, పాడైపోయినా బీమా. ప్రయాణంలో మీ లగేజీ, వస్తువులు పోయినా లేదా వాటికి ఏదైనా కారణంతో అవి పాడైపోయినా, ధ్వంసమైనా బీమా పొందే అవకాశం ఉంది. ఇది బ్యాంకును బట్టి మారుతుంది. వీటన్నింటికీ బీమా సౌకర్యం ఉంటుంది. అయితే అది బ్యాంకు నిబంధనలను అనుసరించి ఉంటుంది. బ్యాంకుకు అవసరమైన అన్ని ధృవపత్రాలు అందజేయాల్సి ఉంటుంది. బీమా కవరేజీ 50 రూపాయలు వేల నుంచి 2 కోట్ల రూపాయల వరకు పొందవచ్చు. బీమా సొమ్ము పొందడమెలా? బ్యాంకుకు వెళ్లి దరఖాస్తు పత్రాలు తీసుకుని వాటిని సరైన వివరాలతో నింపి అందజేయాల్సి ఉంటుంది. ఆ పత్రాలతో పాటు అవసరమైన ధృవీకరణ పత్రాలు కూడా జత చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత బ్యాంకులో ఇన్సూరెన్స్ సంబంధిత వ్యవహారాలు చూసే అధికారికి ఆ దరఖాస్తును పంపిస్తారు. ఆయన వాటిని తనిఖీ చేసి ప్రాసెస్ చేస్తారు. క్లెయిమ్ చేయని బీమా సొమ్ము ఏమవుతుంది? డెబిట్ కార్డు ఇన్సూరెన్స్ గురించి ఎవరూ పెద్దగా అడగరు. అలాంటప్పుడు ఆ సొమ్ము బీమా కంపెనీలకే వెళ్తుంది. ఒకవేళ ఆ బీమా కంపెనీ ప్రభుత్వ సంస్థ అయితే అందులో కొంత పన్నుల రూపంలో ప్రభుత్వానికి వెళ్తుంది. ఒకవేళ ప్రైవేట్ కంపెనీ అయితే అదంతా వారికి లాభమే అని సిపి కృష్ణన్ ఆరోపించారు. ఇదే విషయమై ఒక జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీ ఉద్యోగితో మాట్లాడినప్పుడు బీమా కంపెనీకి ఏదైనా పథకం కింద ఎంత డబ్బు వచ్చినా దానిని గ్రాస్ రిసీట్గా పరిగణిస్తారు. అలాంటి సందర్భాల్లో వేర్వేరు బీమా పథకాల ద్వారా డబ్బులు వినియోగదారులు క్లెయిమ్ చేసుకున్నప్పుడు ఆ డబ్బుల నుంచి బీమా సొమ్ము పొందుతారు.
ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.